నేను అర్థం చేసుకుంటాను కానీ మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా టూరిజంని కొంత డెవలప్ చేస్తాం అది కూడా మీకు మీకు ఇబ్బంది కలగకుండా అంటే అది ఏదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలుపుకునే అలా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే మీరు ఒప్పుకునేలాగే అదొకటి చేసి పెట్టి దానివల్ల మనం మీరు కూడా సర్పంచ్ కాబట్టి నేను కూడా ఈ గంజాయి పిల్లలకు చూడండి నా రిక్వెస్ట్ ఒకటి ఎందుకంటే అది అన్నిసార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు మీరు మనసులోంచి రావాలి మాకు ఇక్కడ మత్స్యగుండం అనేది ఉన్నారు సార్ పాడేరులో ఉంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం సార్ మత్పెట్ పంచాయతీ చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇళ్ళు కట్టుకున్నారు ఒక రెండు మీ టూరిజం లాగా మీరే వండి పెట్టాలి తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన మీద కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా ప్రత్యామ్ మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులను సంరక్షించాలి నాకు అది తెలుసు ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమ ఉంటుందంటే నాకు మీరు అడుగులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఇది ఒక భాగం ఇది అందుకని ఈరోజు

అతను భవిష్యత్తులో జనం తాగిపోయి డబుల్ మిగర్ లోన్ తీసుకుంటాడు మీకు ఒక కిల్లకట్లా రోడ్ లేయినా ఇదెనంట నేను ఓట్ల కోసం అయితే నేను సంపన్న నేను మీకు బాగు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్